జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ ఏంటి అంటే, మానవత్వం మర్చిపోతున్నారు మనుషులు. ఆస్తుల కోసం తెగ ఎంపర్లాట పడుతున్నారు. ఆస్తుల విషయం వచ్చేసరికి ఎంత దూరమైనా వెళ్దామనుకుంటున్నారు. ఆఖరికైతే చంపేసైనా సరే మనుషుల్ని ఆస్తి దక్కించుకోవాలనుకుంటున్నారు, పంత నెగ్గాలనుకుంటున్నారు. ఇవన్నీ మనం రోజు పేపర్లో చూస్తుంటాం. కానీ అభం శుభం తెలియని 7 ఏళ్ల పాపని సొంత మేనమామ, మేనమామ భార్య కలిసి శుభ్రంగా బావిలో పడేసి, వాటర్ ట్యాంక్లో పడేసి చంపేశారు. మాదన్నపేట, హైదరాబాద్. పాపకి 7 ఇయర్స్. అమ్మమ్మ ఇంటికి వచ్చి పోతూ ఉంటుందిట. కుటుంబాల్లో అన్నదమ్ములకి ఆడపిల్లలకి తగాదాలు అవుతున్నప్పుడు దయచేసి ఇప్పుడు పరిస్థితులు మారినాయి కాబట్టి గ్యాప్ మెయింటైన్ చేయడం నేర్చుకోండి. అలా లేదన్నప్పుడు మీ పాపని మీరు దగ్గరుండి జాగ్రత్తగా చూసుకోవడం అన్నా చూసుకోవాలి. 30వ తారీఖు మిస్ అయిన పాప దొరికింది. కాళ్ళు చేతులు కట్టేసి వాటర్ ట్యాంక్లో పడేసి అట్టు పెట్టారు పాపని. పైన ఉన్న సంపులు, అది పైన వాటర్ ట్యాంక్ ప్లాస్టిక్ వస్తాయి కదా అవి, దాంట్లో వేసి మూత పెట్టారు శుభ్రంగా. పాప కోసం వెతికారు, కంప్లైంట్లు ఇచ్చారు. పాప అల్లరి భరించలేక గొడవ చేస్తుంది. అందుకని ఆస్తి తగాదాలు కూడా ఉన్నాయి కాబట్టి ఆ అమ్మాయిని చంపేస్తే సరిపోతుంది అని చంపేశాడు మేనమామ. దానికి సహకరించింది వాళ్ళ ఆవిడ. అమ్మమ్మ ఇంటికి వస్తుంది, గడిగడికి మా ఇంటికి వస్తుంది, అందుకని చంపేయాలనుకున్నారు ఇద్దరు మొగుడు పెళ్ళం. చూసారండి ఎంత బంధుత్వాలంటే ఆస్తులకు వేరు పిల్లలు వేరు అనుకోవాలి. లేకపోతే మీ పిల్లల్ని మా ఇంటికి పంపించొద్దు, ఆస్తి తగాదాలు ఉన్నాయి కాబట్టి మీకు మాకు సంబంధం లేదని చెప్పుకోవాలి, అంతేనా? ఆస్తుల కోసం మనుషులను చంపేసుకుంటారా? ఇలాంటి మూర్ఖులు, ఇలాంటి దుర్మార్గులు ఉన్నంతకాలం ఇంకెక్కడైనా మగవాళ్ళు రాంగ్ స్టెప్ వేస్తుంటే ఆడవాళ్ళు చెప్తూ ఉండాలి, ఇలా చేయమాకండి, మనందరం జైలుకి పోతాం, ఎందుకు ఇబ్బంది పడాలి మనం, ఇట్లా ఎందుకు చేస్తున్నారు అని. కానీ ఏం చేస్తాం చెప్పండి, ఇంత మేనమామల దుర్మార్గులు ఈ రకంగా ఉన్నారు. అది పరిస్థితులు. చూద్దాం ప్రపంచం ఎలా మారుతుందో. కఠినమైన శిక్షలు వస్తే కానీ ఇలాంటి మనుషులందరూ ఆస్తుల కోసం తాపత్రయపడి చంపడానికి ఇట్లాంటి వెనకాడకుండా ఉంటారు. ఎందుకంటే సమాజంలో ఎక్కువ మంది ఆడపిల్లల్ని ఆస్తుల కోసం అడుగుతున్నారని ఖర్చు పెంచుకుని ఆడపిల్లల్ని గుమ్మాల్లోకి రానివ్వకపోవటం, వాళ్ళ పిల్లల్ని చూడకపోవడం, వాళ్ళ పిల్లల్ని చంపేయటం, ఆడపిల్ల గుమ్మంలోకి వస్తే పసుపు కుంకుమ పెట్టి ఒక జాకెట్ ముక్క పెట్టాలంటే మొహామొహాలు చూసుకోవడం, ఇన్ని రకాల మనస్తత్వాలు ఉన్న మనుషులు కనిపిస్తున్నారు. అలాగే ఆడపిల్లలు కూడా కోర్టుకు పోతే కోర్టుకు పోవాలి, వాదనలు ఆడుకోకుండా గొడవలు పడకుండా సైలెంట్గా ఉండిపోతేనే మంచిదేమో అనిపిస్తుంది ఇప్పుడున్న పరిస్థితుల్లో. అది పరిస్థితి. ప్రతి ఇంట్లోనూ ఉన్నారు ఇలాంటి వాళ్ళు, లేరంటారా? మా ఇంట్లో కూడా ఉన్నారు. అది మా బాబాయ్ కొడుకున్నాడు, బాబాయ్ కూతురుంది, వాళ్ళకి సంబంధించిన వాళ్ళందరూ ఉన్నారు. ఎప్పుడు మనం పోతామా, ఎప్పుడు ఆస్తులు కొట్టేద్దామా, లేకపోతే ఎప్పుడు మనం ఇబ్బంది కలిగిద్దామా, లేకపోతే ఏం చేద్దామా అని చూస్తుంటారు. సొంత ఆడపడుచునే ఆ అక్కనే మోసం చేసిన వాళ్ళని చూసాం మనం.
ఉద్యోగం చేసుకుంటాడు కదా అని తీసుకెళ్తే ఆ అక్క మొగుడిని చంపి వాళ్ళ ఆస్తులు లాక్కుని వాళ్ళవన్నీ నాశనం చేసి వాళ్ళ కుటుంబాన్ని రోడ్డు మీద పంపించిన మగ పిల్లల్ని చూస్తున్నాం మనం. ఇలాంటి గనులున్న ప్రపంచంలో ఆస్తుల కోసం మనుషుల్ని ఎన్నో రకాలుగా టార్చర్లు పెడుతున్నారు. అందుకని అందరూ జాగ్రత్తగా ఉంటారని ఈ వీడియో. ఓకేనా?